చెప్పలేదు. జోయి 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 పడిపోతారు. ఏ జోయి, you'll fall down జోయి, గుచ్చుకుంటుంది. దా అక్కడ ఆడుకుందాం రండి, అక్కడ ఆడుకుందాం రండి. పట్టుకునే ఆట ఆడుకుందాం, పట్టుకునే ఆట, ఓకేనా? రండి. లేము లేముదా, త్వరగా పట్టుకోవాలా, చిన్న మమ్మీని పట్టుకోవాలా.
I got you.
అక్కడ ఇక్కడ ఇక్కడే ఇక్కడ ఇక్కడే జోయి చింతలి ఉండు. లెమ్ము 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 లెమ్ము,
ఇక్కడ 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 కాదు.
come here come here, say hi hi అని చెప్పు.
Hi hi hi
hi
hi
నువ్వు రా నాన్న, you also come here, hi అని చెప్పు.
hi hi hi
అక్కడ కుక్క కరుస్తుంది, ఇట్రండి. All of you come here. దాంట్లో ప దాంట్లో పడిపోతారు, ఇట్రండి. సైలెంట్గా చిన్న మమ్మీ దగ్గర ఉండాలా, ఎక్కడ ఆడిపిస్తే ఇక్కడే. కమ్ కమ్ ఎల్లెము జోయి, ఇక్కడ రండి, చిన్న మమ్మీని పట్టుకోండి,
hi.
నన్ను పట్టుకోవచ్చి. Joey Joey don't go there. ఆ షాక్ కొడుతుంది నన్ను, అక్కడ పోకూడదు. జోయికైనా హై ఫై కొట్టి పోవాలా. High five high five high five. ఇక్కడిక్కడ ఆడుకోవాలన్నా. మనం గుంతకల్ చూపిద్దాం, Guntakal station. Joey come here.
ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
చెప్పు హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
బాగున్నారా?
Hi friends.
High five, high five.
Quang quang quang.
Mummy పట్టుకునేకి రావాలా మీరు? పట్టుకునేకి రండి. అమ్మో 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 అమ్మ పట్టుకుంటున్నా.
Ouch! Ouch! Ouch!
అవుటా నేను? నేను ఇప్పుడు జాయిన్, నేను లెమ్ముని పట్టుకునేకి వస్తాను ఇప్పుడు, ఓకేనా? ఫాస్ట్ స్లోగా నానా, పడిపోతావు, చూసుకోవాలా. పడతా పడతా జాగ్రత్త. చింతల్లి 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 పట్టుకున్నాను.
నువ్వు
అమ్మా ఆయాసం వచ్చేసింది నాన్న. చింతల్లి చిన్న మమ్మీని పట్టుకో, చిన్న మమ్మీని పట్టుకో. స్లోగా నాన్న, పడు పడిపోతావు.
One, two, three, four, five.
మళ్ళీ వన్ చెప్పు, one.
One, two, three, four, five.
Good job, high five.
High five.
ఏబిసిడీలు చెప్పండి ఒక్కొక్కరు.
A B C
చింతల్లి ఏబిసిడి చెప్పు.
A B C D E F G H I J K L M N P A B C D E F G A B C D E F
One two three చెప్పు. One two three.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
నువ్వు చెప్పు చింతల్లి.
One, three, four, five, six, seven, six, Tick tack, tick tack, tick tack, tick tack, tick tack,
నువ్వు చెప్పు నాన్న. స్లోగా స్లోగా ఆడుకోవాలా. Slow slow.
ఓరి జడి, అది చిన్ని చదిద్యా.
చూడాలా, చూడు లెమ్ము, నువ్వు వస్తున్నావు దీంట్లో. లెమ్ము నాన్న. ఇలా.
ఏ అందరు హాయ్ చెప్పండి. హాయ్ hi friends.
Hi hi hi
ఏ లెమ్ము,
జోయి లెమ్ము లేయండి నాన్న. ఇంకెళ్ళిపోదామా?
పదండి.
మీరు అల్లరి చేస్తున్నారు కదా.
వదిలే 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 వదిలే,
ఏమేమేమి, it's okay it's okay. గడ్డి ఉందిలే, ఉంది చూడనా.
దాన్ని పోయిందిలే నాన్న.
హాయ్
ఇలా
Hi, hello,
అదేదో కామ్ డౌన్ అయ్యేది కూడా మీ దెబ్బకి ఇంకా ఎక్కువ.
hi Sajid Khan hi అండి. చిన్నడు ఇద్దు డాన్ కొట్టేస్తాడులే నిన్ను. అట్లా అనకూడదు నానా, తప్పు. ఎవరన్నారు నాన్న? ఓకే వెళ్ళిపోదామా ఇంకా?
పదండి, మళ్ళీ రేపు వద్దాం.
రేపు వద్దాం, ఇంకా టైం అయిపోయింది.
ఇలా ఉంటావా? నేను పోయేస్తా మళ్ళీ.
ఉమ్, వెళ్ళిపోదాం లేపదా, వెళ్దాం.
నేను పోతాను, మీరు ఉండండి.
ఓ आप उत्तराखंड से है?
మేము మళ్ళీ వస్తాము.
ఏ है Guntakal station.
వద్దు, కాసేపు ఆడుకున్నాం ఇక్కడ. ఆడుకున్నాం, మళ్ళీ మనం ట్రైన్ మనం ట్రైన్ మనం ట్రైన్ పిలిచింది, ట్రైన్ పిలిచింది, ట్రైన్ పోతున్నాం.
రండి ఇంకా లేమురా. ఇలా
No no no, అక్కడ అక్కడ లాక్ చేసింది నాన్న, వెళ్ళిపోదాం పదండి. Let's go. లెమ్ము లెమ్ము, no లెమ్ము, don't do like that. లెమ్ము లెమ్ము, తగులుతుంది లెమ్ము. ఎందుకు ఇంత అల్లరి? పద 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 పద. ఎవరిని?
జోయిని వీళ్ళిద్దరిని.
ఉమ్.
మేము వస్తాం.
ఏ లేమురా, నేనంటే ఇంక అందరు పదండి.
హాయ్ హాయ్. ఏ లెమ్ము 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 ప్లీజ్.
లేము, నువ్వు సైలెంట్.
చలో చల్తే హై. హాయ్ హాయ్ జాయసక్క. తమ్ముడు ఎట్లా చూస్తున్నాడు? లేమో నేను తమ్ముడు ఎట్లా చూస్తున్నాడు చూడు.
మెల్లగా మెల్లగా.
నేను పడుకున్నాను.
అక్కడ పరిగెత్తండి, అక్కడ పరిగెత్తండి. Ready steady one two three go.
జాయసక్క తీసుకెళ్ళిపోలే వీళ్ళని కూడా. హాయ్ హాయ్. జై కన్నా. హాయ్. ఇక్కడ కూర్చోనా జాయసక్క? ఆయ్ ఏది బండి? ఏది నీ బండి? ఏది నీ కార్? ఏది నీ కార్? తీసుకొని రాపో, పో నీ కార్ తీసుకొని రాపో. ఇందో పట్టు ఆడుకో. హాయ్. ఆడుకో, ఇట్లా ఇట్లా పెట్టు. ఆడు. డుమ్. హాయ్ చైతన్య. హాయ్. హాయ్. ఉమ్, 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 ఉమ్.
హాయ్ చెప్పు. హాయ్. బాయ్ అను. బాయ్. ఆ, ఆ, ఆ. అమ్మా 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 అమ్మా. Boy boy. Hi hello. Hi Srilekha. బాగున్నాను శ్రీలేఖ, మీరు ఎలా ఉన్నారు? దా. Hi. Thank you for coming to live అబ్బా. అయిపోయిందా శ్రీలేఖ వంట? Okay dear. Okay Srilekha, thank you for your suggestions.
యాహ్! ఇలా గాకుండా ఏదైనా ఇంట్రెస్టెడ్ టాపిక్ చేద్దాం అనుకుంటున్నాను లైవ్. ఓకే. లెక్క శ్రీలేఖ. ఆ! అవును. అమ్మ వాళ్ళ దగ్గర ఉంటున్నాను. హోమ్ టౌనే. అవునా! రండి శ్రీలేఖ ఒకసారయితే. <chuckles> Bye bye. నేను కూడా స్టాప్ చేస్తున్నాను. బాయ్ శ్రీలేఖ. దా. హ్మ్.